లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ ఐకాన్ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ల ఉచిత పంపిణీ కార్యక్రమం. లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ ఐకాన్ ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని ఆర్పీ రోడ్లో గల ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా region chairperson MJF lion Rajalingam Amanchi, zone chairperson MJF lion Ramakrishna Chilukuri హాజరై కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులతో పాటు పలువురు క్లబ్ సభ్యులు మాట్లాడుతూ, విద్యార్థులు తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదని, చదువే ఆస్తిగా భావించి జీవితంలో ఉన్నతంగా రాణించాలని అన్నారు. చదువుతో పాటు వృత్తి విద్యా నైపుణ్యాలను పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో నేడు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని అన్నారు. విద్యార్థులు ఏదైనా ఒక రంగాన్ని ఎంచుకొని అందులో నైపుణ్యాలను పెంపొందించుకోవాలని, ఆ రంగంలో వారిలా మరెవ్వరూ చేయలేనంతగా ఎదగాలని సూచించారు. నేడు వివిధ రంగాల్లో రాణిస్తున్న గొప్ప వాళ్లంతా ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన వారేనని తెలిపారు. జీవితంలో ఉన్నత స్థానంలో నిలిచిన తర్వాత వారి సంపాదనలో కొంతమేర సేవా కార్యక్రమాలకు వినియోగించాలని సూచించారు. ఈ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి సహకరించిన దాతలకు, అవకాశం కల్పించిన పాఠశాల ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలిపారు. కాగా ఈ కార్యక్రమానికి MJF lion Amanchi Rajalingam, lion doctor Ritesh Veerlapati, lion Srinivas Chanda, lion Yadagiri Gopalagoni, lion Neelam Reddy Rokkam, lion Murali Bachu దాతృత్వం అందించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు నీలంరెడ్డి రొక్కం, secretary Koteswararaju Vemula, treasurer Murali Bachu, lion Gattupalli Ashok Reddy, Leo club coordinator Erramada Srinivas, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పుష్పలత, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ఆర్పి రోడ్ నల్గొండలో మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఐకాన్ తరఫున పిల్లలకు ఉచితంగా కుట్టు మిషన్లు అందివ్వడం జరిగింది. ఇక్కడ టైలరింగ్ టీచర్ ఉన్నందున వారికి రెండే మిషన్ నుండి అవి కూడా కొంచెం పాతపడ్డందుకు మా దృష్టికి వచ్చిన వెంటనే పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుల యొక్క వాళ్ళ కోరిక మేరకు మా క్లబ్ నుంచి ఈరోజు 3 కుట్టు మిషన్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనిలో ముఖ్యంగా మా రీజియన్ చైర్పర్సన్ లయన్ రాజలింగం ఆమంచి గారు 10,000 రూపాయలు ఇవ్వడం, అలాగే నాతో పాటు మా సభ్యులైనటువంటి ట్రెజరర్ మురళి గారు 2,000 రూపాయలు, అలాగే మన మిగతా యాదగిరి ఇమ్మీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ గారు 2,000 రూపాయలు, డాక్టర్ రితేష్ గారు 2,000 రూపాయలు, లయన్ చందా శ్రీనివాస్ గారు 2,000 రూపాయల చొప్పున ఇచ్చి ఈరోజు 20,000 రూపాయల విలువైనటువంటి ఈ 3 మిషన్లు ఇక్కడ పిల్లలు ఉపయోగించుకొని వృత్తి విద్యలో భాగంగా దీంట్లో నైపుణ్యం పెంచుకోవాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మేము అడగగానే సహకరించినటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి పుష్పలత గారికి మరియు ఉపాధ్యాయ సిబ్బందికి మరియు ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా క్లబ్లో ప్రోత్సహించినటువంటి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా జోన్ చైర్పర్సన్ శ్రీ రామకృష్ణ చిలుకూరు గారికి మరియు మా DC hunger relief lion Ashok Reddy Gattupalli గారికి మరియు DC Leo member Srinivas Erramala గారికి, మా ట్రెజరర్ మురళి గారికి, మా సెక్రటరీ వేముల కోటేశ్వరరాజు గారికి మరియు అందరికి కూడా పేరు ఇమ్మీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ యాదగిరి గారికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ చిన్నారి విద్యార్థుల్ని కూడా అభినందిస్తూ.
Lions Club of Icon president Neelam Reddy గారు మరియు మా జోన్ చైర్మన్ చిలుకూరు రామకృష్ణ గారు, వీరిద్దరు కూడా కలిసి నాకు దృష్టి తీసుకొచ్చారు. గవర్నమెంట్ స్కూల్లో కుట్టు మిషన్ల వసతి తక్కువ ఉన్నది, అక్కడ ఉన్న మిషన్లు ఖరాబ్ అయినాయి, దానికి కొద్దిగా మీ వంతు సహాయం సహకారం అందియాలని చెప్పేసి నా దృష్టి తీసుకొచ్చినందువలన నా వంతుగా నా సహాయం చేశాను. అదేవిధంగా నా మిత్రులు కూడా కొంతమంది సహాయం చేసిన వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ స్కూల్కు ఎప్పుడు కూడా మేము ఆ లయన్స్ క్లబ్ ద్వారా ఎవరెవరు వచ్చి కంపల్సరీ అందిస్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
నల్గొండ ఐకాన్ వారు అందరికీ మాకు
మేడం సరే.
బాలికల ఉన్నత పాఠశాలలో మరి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. విద్యా విధానంలో మరి కోకరిక్యులర్ యాక్టివిటీస్లో భాగంగా కొంతమంది క్లెవర్ స్టూడెంట్స్ కాకుండా కొంతమంది డల్ స్టూడెంట్స్, అలాంటి వాళ్ళకు వృత్తి విద్యా శిక్షణ కొరకు, వాళ్ళకు కనీసము వాళ్ళ జీవనోపాధి కొరకు నేర్పించడం కొరకు, వాళ్ళ జీవితంలో స్థిరపడడం కొరకు, చదువు తర్వాత 10వ తరగతి తర్వాత ఈ వృత్తి విద్యలో ఉండడం కొరకు మరి మన ఐకాన్ కమిటీ మొత్తము టీం మొత్తము కూడా ఆలోచించి బాలికలకు ఇలా ఇచ్చినట్టయితే మరి చదువు తర్వాత వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడుతుందని ఒక మంచి భావనతో మాకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. మరి చాలామంది పేద పిల్లలు వీళ్ళు మరి 10వ తరగతి తర్వాత ఉన్నత విద్యను అభ్యసించలేక చదువులో వెనుకబడిన వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి అలాంటి ఒక మంచి భావనను కల్పించిన మన లైన్ ఐకాన్ వాళ్ళకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి ఇంకా ఇంకా నిర్వహించాలని చెప్పేసి పేద పిల్లలకు నిర్వహించాలని కోరుకుంటున్నాము. ఇది మరి లయన్ క్లబ్ సభ్యులందరూ కూడా చెప్పారు. ప్రెసిడెంట్ తర్వాత మిగతా సభ్యులు కూడా, డైరెక్టర్స్ తర్వాత గవర్నర్స్ కూడా ఏమని చెప్పినా పేద వాళ్లకు గవర్నమెంట్ ఆసుపత్రిలో సహాయకులకు రోజు భోజనాన్ని అందిస్తున్నట్టు not a joke. మరి అన్ని వందల మందికి ప్రతిరోజు ఇట్లా అందిస్తుందంటే ఇంకా వీళ్ళ యొక్క సంస్థ ఇంకా ఇంకా పెరుగుతుందని భగవంతుడిని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.